ఏపీ రాజకీయాల్లో కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. చంద్రబాబుతో prashant kishore భేటీతో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం పనిచేసిన prashant kishore ఇప్పుడు చంద్రబాబు కోసం ఏ మేర సహకరిస్తారనేది ఆసక్తి పెంచుతోంది. అయితే ఎన్నికల వ్యూహాలపై prashant kishore తో చర్చల వేళ పొత్తు ఖరారు చేసుకున్న పవన్ ను ఎందుకు ఆహ్వానించలేదనే దానిపై కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏపీలో జగన్ ఓటమే లక్ష్యంగా చంద్రబాబు పవన్ కలిశారు. సీట్ల షేరింగ్ తో పాటు ఉమ్మడి మేనిఫెస్టో పైన కసరత్తు చేస్తున్నారు. ఈ సమయంలోనే లోకేష్ సీఎం గా పవన్ కు అవకాశం ఇవ్వడం పైన ఆలోచన లేదని తేల్చి చెప్పారు. ఈ వ్యాఖ్యలతో జనసేన ఆత్మరక్షణలో పడింది. దీనిపైన చర్చ జరుగుతున్న సమయంలో చంద్రబాబు వ్యూహాత్మకంగా prashant kishore ను ఉండవల్లిలోని తన నివాసానికి ఆహ్వానించారు. వచ్చే ఎన్నికలపైన చర్చించారు. ఈ చర్చలకు పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. ఎన్నికలపై జరిగిన ఈ కీలక భేటీకి పవన్ చంద్రబాబు ఆహ్వానించారా లేక పిలిచినా పవన్ రాలేదా అన్నది ఇప్పుడు రెండు పార్టీల్లో చర్చ జరుగుతోంది. అయితే పీకే చంద్రబాబు భేటీతో కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. ఢిల్లీ నేతలు అంశంపై ఫోకస్ చేశారు. లోకేష్ సీఎంగా పవన్ కు అవకాశం ఇవ్వడం పైన ఆలోచన లేదని చెప్పడం పైన జనసేనాని అసహనంతో ఉన్నట్లు సమాచారం. తాను తన సొంత పార్టీని ఒప్పించి పొత్తుకు ముందుకు వస్తున్న సమయంలో తనను ఆత్మరక్షణలో నెట్టే విధంగా ఈ వ్యాఖ్యలు చేయడం పైన ఆయన ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సమయంలోనే prashant kishore మూడు నెలలుగా tdp తో టచ్ లో ఉన్నారు. తాజా భేటీ సమయంలో పవన్ కు సమాచారం ఇచ్చినా ఆయన హాజరు కాలేదని tdp నేతలు చెబుతున్నమాట. tdp జనసేనతో కలిసి బీజేపీ ముందుకు రావాలని పవన్ కోరుకుంటున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమయంలో బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమికి దగ్గరగా జాతీయ స్థాయిలో వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు ప్రస్తావనకు వస్తోంది. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో prashant kishore వైసీపీ గెలుపు కోసం పనిచేసిన సమయంలో tdp నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. బీహార్ డకాయిట్ అంటూ చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఇప్పుడు తిరిగి అదే prashant kishore తో చంద్రబాబు భేటీ అవడం పవన్ కు నచ్చడం లేదని జనసేన వర్గాల సమాచారం. బీజేపీ కలిసి రాకపోతే పూర్తిగా tdp తోనే వెళ్లాలనేది పవన్ అభిప్రాయంగా ప్రచారం సాగుతున్న తాజా పరిణామాలతో పవన్ అలర్ట్ అయినట్టు తెలుస్తోంది. తాను కోరుకున్న విధంగా సీట్లు, మేనిఫెస్టో, అధికారంలో ప్రాధాన్యతపైన స్పష్టత వచ్చిన తర్వాతనే బీజేపీ వ్యవహారంలో పవన్ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అందులో భాగంగా పవన్ కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నట్టు స్పష్టమవుతోంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.